నారాయణ సమారభ్యం వ్యాసశంకర మధ్యమాం అస్మదాచార్య పర్యంతం వందే గురు పరంపరాం. ఈ భాద్రపద బహుళ పాడ్యమి నుంచి మొదలుకొని అమావాస్య వరకు, అంటే ఈ పదిహేను రోజులు కూడా పితృపక్షాలుగా పాటించడం మన హిందూ సాంప్రదాయ పద్ధతిలో ఉంది. దీన్నే మహాలయ పక్షం అని కూడా పిలవడం జరుగుతుంది. ఈ పితృపక్షాల్లో చేయాలి ఏమిటి అంటే, ప్రతిరోజు కూడా పాడ్యమి నుంచి మొదలుకొని అమావాస్య వరకు ప్రతిరోజు ఉదయాన్నే లేచి స్నానం చేసి ఇంటి లోపలే గడప లోపలే నిల్చొని సూర్యుని నమస్కారం చేసుకొని పితృదేవతలను మాతృదేవతలను స్మరిస్తూ వాళ్ళ యొక్క ఆశీర్వచనం తీసుకోవడం ఒక విశేషం. ఇంకా కాస్త శ్రద్ధ ఉంది అనుకుంటే ప్రతిరోజు కూడా మహాలయ పక్షంలో పితృదేవతలకు గతించినటువంటి పితృదేవతలు కావచ్చు, మాతృదేవతలు కావచ్చు, వాళ్ళందరూ కూడా తర్పణాలు ఆచరించడం అదొక పద్ధతి. ఇవి చేయలేమండి, ఇంకా ఏదైనా ఇంకో మార్గం ఏదైనా ఉంది అని అనుకుంటే కనుక మన తల్లిదండ్రులు కానీ తాత కానీ ఎవరైనా చనిపోయిన రోజు ఆ తిథి ఏదైతే ఉందో ఆ తిథి రోజు బ్రాహ్మణ్ణి పిలుచుకొని తర్పణం ఆచరించి బ్రాహ్మణికి స్వయం పాకము, అట్లాగే బంధుమిత్రులందరూ కూడా అన్నదానం జరిపించినట్టయితే పితృప్రసాదము మాతృప్రసాదం పొందగలుగుతారు. ఈ పితృప్రసాదానికి మాతృ ఈ పితృ కార్యక్రమానికి సంబంధించినటువంటి తార్కాణం ఏదైనా ఉందా? గతంలో జరిగినటువంటి సంఘటనలు అంటే పురాణాలు చెప్పబడినటువంటి విశేషాలు ఏమైనా ఉన్నాయా అని కనుక మనం అనుకుంటే, మహాభారత యుద్ధంలో కర్ణుడు చనిపోయిన తర్వాత ఆయన పరాక్రమానికి బట్టి, ఆయన దాన దానకర్ణుడు కాబట్టి ఆయనకు స్వర్గలోకం ప్రాప్తిస్తుంది. ఆయన స్వర్గలోకానికి వెళుతూ ఉంటాడు. వెళుతూ ఉన్నప్పుడు మధ్యలో ఆకలి వేస్తుంది. ఒక చెట్టు కనపడుతుంది, ఒక పండు. ఆ పండు తీసుకొని తెంపుకొని తిందామని నోటి దగ్గర పెట్టుకునే వరకు ఆ పండు కాస్త బంగారం ముద్దలాగా మారిపోతుంది. అవి ఇట్లా అయిపోయింది, బంగారం ఎట్లా తింటా, తినలేం కదా అని దాన్ని పక్క పెట్టేసి ఇంకొక పది పండ్లు తెంపుతాడు. ఏ పండు తింటే అంతే ఉంటుంది. ఏ పండు పండు చేతిలో రాగానే బంగారం మారిపోతుంది. ఆ పండ్లన్నీ పక్కన పెట్టేసి పక్కన సెలయేరు పోతూ ఉంటుంది. ఆ సెలయేరులో నీళ్లు తాగి కాస్త దాహాన్ని దాహం తీర్చుకుందాం అనుకుంటే ఆ నీళ్లు దోసిట్లో తీసుకోగానే ఆ దోసిట్లో ఉన్న నీళ్లు మొత్తం బంగారం అయిపోతుంది. అక్కడి నుంచి చింతపడుతూ ఆయన స్వర్గానికి చేరుకొని చింతిస్తూ కూర్చుంటాడు. కూర్చొని ఆలోచిస్తుంటాడు, ఎందుకు ఇట్లా జరుగుతుంది నాకు ఏమిటి అని. అప్పుడు ఆకాశవాణి ఒక మాట చెప్తుంది, ఏంటంటే, నాయన కర్ణ, నీవు దానకర్ణుడివి, అందులో సందేహమే లేదు. నువ్వు చాలా దానాలు చేశావు, కానీ నువ్వు చేసిన దానమంతా కూడా బంగారము, వెండి, మణులు, మాణిక్యాలు, రత్న వైడూర్యాలు, భూములు దానం చేశావే తప్ప ఏ ఒక్కడికి కూడా పిడిగడన్నం పెట్టలేదు, అన్నదానం చేయలేదు. అందుకే నీకు ఈ సంఘటన జరుగుతుంది కాబట్టి దీనికి తార్కాణం వెతుక్కోమని చెప్తుంది.
అప్పుడు కర్ణుడు ఎవరిని దీనికి తెలిసి వాదికున్నప్పుడు స్వర్గలోకాధిపతి అయినటువంటి ఇంద్రుడిని అడుగుతాడు. అయ్యా, ఈ విధంగా జరిగింది, ఆకాశవాణి ఇట్లా పలికింది, మరి నన్ను ఏం చేయమంటావు, నా పరిస్థితి ఏమిటంటే, అప్పుడు ఇంద్రుడు చెప్తాడు, నాయన నువ్వు వెంటనే భూలోకానికి వెళ్ళి నీకు నువ్వు ఎన్నడూ కూడా పితృకార్యం చేయలేదు కాబట్టి నువ్వు పితృకార్యం చేసుకోవాలి. భూలోకానికి వెళ్ళి భాద్రపద బహుళ అమావాస్య మహాలయ అమావాస్య రోజున పితృతర్పణం వదులుకొని అన్నదానం చేసినట్టయితే నీకు మోక్షం కలుగుతుంది అన్నప్పుడు ఆయన వెంటనే భూలోకానికి వచ్చి భూలోకంలో పితృతర్పణం వదులుకొని ఆ బ్రాహ్మణికి స్వయంపాకం ఇచ్చి అట్లాగే బంధుజనులందరూ కూడా అన్నదానం అన్నప్రసాదం అన్న అన్నదానం చేయించి మళ్ళీ స్వర్గానికి చేరుకుంటాడు. తదనంతరం ఆయనకు మామూలుగానే స్వర్గంలో ఏవైతే సౌఖ్యాలు లభించాలో అవన్నీ కూడా లభిస్తాయి. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ మహాలయ పక్షంలో భాద్రపద శుద్ధ భాద్రపద బహుళ పాడ్యమి నుంచి అమావాస్య వరకు తప్పనిసరిగా పితృతర్పణాలు కార్యక్రమాలు ఆచరించాలి. బ్రాహ్మణికి స్వయంపాకాలు, ఇంకా వీలైతే పెద్ద ఎత్తున అన్నప్రసాద అన్నదానం అన్నదానం అనేది చాలా విశేషము ఈ పితృపక్షాల్లో. అది చేసినట్లయితే పితృప్రసాదం మాతృప్రసాదం పొందగలుగుతాము. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ ధర్మాన్ని, హిందూ ధర్మాన్ని ఆచరిస్తూ మహాలయ పక్షంలో పితృకార్యాలు నిర్వహించాలి, మాతృకార్యాలు నిర్వహించాలి. అట్లా నిర్వహించి పితృ మాతృ ప్రసాదాన్ని, మాతృ ఆశీర్వచనాన్ని, వాళ్ళ పితృదేవతల యొక్క ఆశీర్వచనాన్ని పొందినట్లయితే మనకు మన భవిష్యత్ తరాలకు కూడా చాలా విశేషమైనటువంటి ఫలితాలు కలుగుతాయి. ఆస్ట్రాలజీలో జాతక జాతకంలో కూడా అవే చెప్తాడు. కొన్ని కొంత కొంతమందికి పితృదోషాలు ఉన్నాయని చెప్తారు. అంటే గత జన్మలో మన తల్లిదండ్రులు చేసినటువంటి పాపాలు, తండ్రి తాతలు ముత్తాతలు వాళ్ళు చేసినటువంటి పాపాలు కూడా వాటి ఎఫెక్ట్ మనం మనం అనుభవించాల్సి ఉంటుంది. వాటి పరిణామం మనం అనుభవించాల్సి వస్తుంది. పితృదేవతల యొక్క శాపం నీకు అంటారు. అట్లా మనం చేసిన తప్పులు రేపు మన పిల్లలకు మన మనవలకు వాళ్ళకు వర్తిస్తుంది. కాబట్టి అవి కాకుండా పితృకార్యం చేసుకోండి, పితృ తర్పణాలు వదులుకోవాలి. బ్రాహ్మణికి స్వయం పాకం ఇస్తూ వీలైనంత వరకు అన్నదానం చేస్తూ ఉంటే ఆ యొక్క పితృదేవతల యొక్క ప్రసాదం లభిస్తుంది, వాళ్ళ ఆశీర్వచనం పొందగలుగుతాం. కాబట్టి హిందూ ధర్మశాస్త్ర ప్రకారంగా ప్రతి ఒక్కరు కూడా ఈ పితృకార్యాన్ని ఆచరించి మహాలయ పక్షంలో మాతృ పితృప్రసాదాన్ని పొందవలసిందిగా మనవి చేస్తూ ఓం శాంతి.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ కొట్టి ఈ సమాచారాన్ని ఇతరులకు షేర్ చేయండి. మరిన్ని ఇలాంటి ఆసక్తికరమైన వీడియోల కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదాలు.